ఏపీలో ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్కు ఆర్డినెన్స్ జారీ. ఇప్పుడే ఆర్డినెన్స్ అయితే జారీ అయినాయి అనమాట. అసైన్డ్ భూముల చట్టానికి సవరణ అయితే చేశారు. 29 నుంచి కన్వేయన్స్ డీడ్స్ అయితే జారీ చేస్తున్నారన్నమాట. ఇళ్ల స్థలాలపై పేదలకు పూర్తి భరోసా అయితే ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్రంలో 30 లక్షల మందికి పైగా పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలను వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి వీలుగా అసైన్డ్ 1977 అసైన్డ్ భూముల చట్టాన్ని రద్దు రాష్ట్ర ప్రభుత్వం సవరించింది. ఈ మేరకు ఆర్డినెన్స్ కూడా జారీ చేసింది. పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలకు రిజిస్ట్రేషన్ చేసి ఒక ఆస్తిగా వారికి అప్పగించేందుకు ఈ చట్ట సవరణ చేసింది. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా ఇచ్చిన ఇళ్ల పట్టాలన్నీ కూడా వారికి ఆస్తి విధంగా ఉండే అనగా ఆర్థికంగా ఆదుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా చేసిందనమాట. అందులో భాగంగానే ఆ స్థలాన్ని వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి కన్వేయన్స్ డీడ్స్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. ఇందుకోసం అసైన్డ్ భూముల చట్టాన్ని సవరించింది. కాగా మొత్తంగా చూసుకుంటే ఈ నెల 29 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉందన్నమాట మొత్తం అంతా కూడా. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి సొంత సొంత స్థలాల కింద అయితే వీరికైతే కాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.